హాయ్ ఫ్రెండ్స్, మేము బయటకు వెళ్ళామండి చాలా రోజుల తర్వాత. మా వారు సర్ప్రైజ్ ఇచ్చారు. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా పిల్లలకి, వాళ్ళకు కూడా ఇంకా కాస్త రిలీఫ్గా ఉండాలి కదా పిల్లలకి, మాకు రిఫ్రెష్మెంట్ కోసం వెళ్తున్నామండి. ఇది మండి బిర్యానీకి వెళ్తున్నాము. ఈ టైంలోనే బాగుంటుంది కదా ఈవినింగ్ టైము. ఇది సమ్మర్ కాబట్టి ఎండలకి మార్నింగ్ అస్సలు బయటికి వెళ్ళలేకపోతున్నాం. ఇంట్లో కూడా వేడి అస్సలు ఎంత ఓవర్ హీట్గా ఉంటుందంటే మీకు చెప్పనవసరం లేదు. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము కలిసి. ఈ నైట్ టైం వెళ్తున్నాం అనమాట, సెవెన్ థర్టీ టు ఆ టైంలో. ఇంకా మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు కార్లో, చాలా రోజులైంది వెళ్ళి అని చెప్పి. ఇదిగోండి, మేము దోర్నాల వైపు వెళ్ళాము. హరివిల్లు అనే హోటల్ అనమాట అది. మండి బిర్యానీ అక్కడే ఉంది, మార్కాపూర్లో లేదు కదా. ఇంకా మా వారు తీసుకెళ్ళారు. స అసలు సండే మేము అనుకోలేదు, సడన్గా సర్ప్రైజ్గా తీసుకెళ్లారనమాట. మేము కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇలాంటి సర్ప్రైజ్లు అంటే మనకి చాలా ఇష్టం కదా, బాగుంటాయి కదా. ఇంక చూడండి, మేము వెళ్ళే దారిలో ఇంకా కొన్ని కొద్ది కొద్ది షాపులు, రెస్టారెంట్లు ఇంకా చాలా ఉన్నాయి. అటువైపు నుంచి ఇటువైపు నుంచి వెళ్తూ వస్తూ ఉన్నాము. చూడండి, రోడ్డు అయితే ఇలా ఉంది. ఈరోజు వర్షం బాగా ఎక్కువ పడుతుందంట అటు శ్రీశైలం అడవుల్లో. ఇంకా ఈ క్లైమేట్ అయితే కూల్గా చాలా బాగుంది. ఇలా కూల్గా ఉంటే బాగుంటుంది కదా, క్లైమేట్తో పాటు మన మైండ్ కూడా రీఫ్రెష్ అవుతుంది. ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే అంత ప్లెజెంట్గా ఉంటుంది. ఎప్పుడు ఇంట్లోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తారు నాలాగే బయటికి వెళ్తే నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళుంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, మన హరివిల్లు అనే హోటల్ వచ్చేసింది. ఇక్కడ టిఫిన్స్ నేను వీడియో క్లారిటీగా తీసుకోలేకపోయాను, నాకు అంత తీసుకోవడానికి కుదరలేదన్నమాట. నాకు దొరి అదే వీలైనంత వరకు తీసుకున్నాను. కదా స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఏమో టిఫిన్స్, కాఫీస్ అదంతా ఉన్నాయి, స్నాక్స్. ఇంకా లోపల వైపు ఏమో బిర్యానీస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, మా అత్తమ్మ మా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు. మా పాప చూడండి ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతుందో. మా బాబు ఏమో ఏ చెప్పాం కదా అన్నట్టు అలా హాయ్ చెప్తున్నాడు. ఇంకా మేము ఆర్డర్ పెట్టినవి ఇంకా వచ్చేసాయండి, చూపిస్తాను అవి కూడా. నేను అంతలోపు అంబియన్స్, అక్కడున్న క్లైమేట్ ఇంకా మొత్తం కవర్ చేసుకుంటున్నాను. చూడండి, జనాలు కూడా చాలా చాలామందే ఉన్నారు. ఇంకా మేము కాస్త లేట్ అయింది అనిపించింది, క్రౌడ్ కాస్త తక్కువే ఉంది. మేము ఇంకా కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ముందుగా మేము బటర్ నాన్ ఆర్డర్ చేసుకున్నామండి. ఇంకా బటర్ నాన్ అయితే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అండి. ఎప్పుడు వెళ్ళి నా రెస్టారెంట్కి బటర్ నాన్ తినకుండా మాత్రం రాను, నాకు అంత ఫేవరెట్ అనమాట. పన్నీర్ కర్రీ, బటర్ నాన్, మేతి చమన్ కర్రీ అనమాట. సూపర్గా ఉంది కర్రీ, బాగానే ఉంది, ట్రై చేసాము. ఇంకా దాంతోపాటు మండి బిర్యానీ చెప్పాను కదా, మేమైతే ఫుల్ తీసుకున్నాము, హాఫ్ అయితే సరిపోయేదనిపించింది, ఫుల్ తినలేకపోయామండి బటర్ నాన్ తిన్నాం కాబట్టి. ఇంకా రేట్ కూడా రీజనబుల్గానే ఉంది, పర్లేదు బాగానే ఉంది. ఇంకా మీరు కూడా ఒక్కసారి తినాలనుకుంటే దోర్నాల హరివిల్లు హోటల్ అనమాట, వెళ్ళి ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగానే ఉంది టేస్ట్ అయినా టేస్ట్ కూడా. చూడండి దానిలో ఇలాంటి బిర్యానీ నాకు అనిపించింది ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు కదా అనిపించింది. ఇది తిన్న తర్వాత నేను చేయగలుగుతాను, ఒక్కసారి ఇక్కడ ట్రై చేశాను కదా తిని, ఇంకా ఇంట్లో వండి కూడా ఒకసారి ట్రై చేయాలనిపించింది. ఇవన్నీ నేను చేయగలుగుతాను. కాకపోతే ఈ సమ్మర్లో అసలు ఆ వంటగదిలోకి వెళ్తేనే విసుగొచ్చేస్తుంది కదా, చెమటకి వంట చేయాలంటే అసలు అంత చిరాగ్గా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇంకా మైనస్తో పీసెస్ తింటే చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.